హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మీరెప్పుడు ఒక చూడని ఒక గొప్ప క్షేత్రాన్ని మీకు చూపిస్తున్నాను నేను ఈ వీడియోలో. శ్రీశైల క్షేత్రం అందరికీ తెలిసిందే, అందరం శ్రీశైలం వెళ్తూనే ఉంటాము. కానీ శ్రీశైల క్షేత్ర దగ్గరలో ఉన్న అక్కమహాదేవి గుహలు మనలో ఎంతమందికి తెలుసునో చెప్పండి. మీకు ఎవరికైనా అక్కమహాదేవి గుహల గురించి తెలిస్తే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళందరూ అయితే శ్రీశైలం వెళుతూ అక్కమహాదేవి శ్రీశైలం దగ్గర నుంచి అక్కమహాదేవి గుహలకు వెళుతున్నారు. వాళ్ళందరినీ అడుగుతున్నాము, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని. వాళ్ళు మేము అక్కమహాదేవి గుహలకు వెళుతున్నామని చెప్తున్నారు. ఈ విధంగా మనల్ని అక్కమహాదేవి గుహలకి బోట్లో వెళ్తున్నారండి వాళ్ళందరూ కూడా అక్కమహాదేవి గుహలకి. మనకే తెలియదేమో, చూడండి ఎంతమంది అక్కమహాదేవి గుహలకు వెళుతున్నారో, వాళ్ళందరూ కూడా తెలుసుకొని వెళ్తున్నారంటే నిజంగా చాలా గ్రేటు. ఈ బోటు మనము శ్రీశైల క్షేత్రంలో ఉన్న పాతాళ గంగ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ బోట్ అనేది. మనం మార్నింగ్ 6 o'clock వెళ్ళి రిజర్వేషన్ చేసుకోవాలి. మార్నింగ్ 6 o'clock వెళ్ళి మనం అక్కడ బోట్ దగ్గరికి వెళ్తే కాస్ట్ కూడా మనకి 650 రూపీస్ పడుతుంది. పాతాళ గంగ నుంచి మనకి అక్కమహాదేవి గుహలు ఎన్ని మనకి 40 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. అంటే మనం 40 కిలోమీటర్స్ జర్నీ వాటర్లో ట్రావెల్ చేస్తామన్నమాట. పాతాళ గంగ నుంచి శ్రీశైల క్షేత్ర దగ్గర ఉన్న పాతాళ గంగ నుంచి అక్కమహాదేవి గుహలకు ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది. బోట్లో నీళ్ళల్లో మనం అలా వెళ్తుంటే ఒక మంచి ఫీల్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అదేవిధంగా మనము అక్కడికి వెళ్ళాక కూడా అక్కమహాదేవి గుహలు ఒక అడ్వెంచర్ లాగా ఫీల్ అవుతారు. ఒక గుహల్లో ఉంటాయి. ఆ గుహల్లో మీరు వెళ్ళాలన్నమాట. కొంచెం పెద్దవాళ్ళు, భయపడేవాళ్ళు, ముసలి వాళ్ళు, కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కొంచెం ఆ గుహల్లో వెళ్ళినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడతారు. కాబట్టి చూసుకొని వెళ్ళండి. సో ఫైనల్గా అయితే అక్కమహాదేవి గుహలకైతే రీచ్ అయ్యాం మనం. చూడండి, ఇదంతా కూడా ఆవిడ తపస్సు చేసిన ప్రదేశం అన్నమాట అక్కమహాదేవి గుహలు ఇవి. ఆవిడ అక్కమహాదేవి గుహలు, ఆవిడ అక్కమహాదేవి అనే ఆవిడ గొప్ప శివభక్తురాలన్నమాట. ఆవిడ చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆవిడ కథ గురించి చెప్పుకున్నట్లయితే ఆవిడ చాలా అందంగా ఉంటుందట. అయితే ఆవిడని ఆ రాజు, ఒక రాజు మోహించి ఆవిడని పెళ్ళాడాలనుకుంటాడంట. అప్పుడు అక్కమహాదేవి అంటారంట, నేను ఎన్ని రోజులు తపస్సు చేస్తే నువ్వు అన్ని రోజులు నన్ను తాకకూడదు అంటారంట. ఇవి లోపల గుహల్లోనండి, ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్లు ఆ గుహల్లో మీరు వెడుతూ ఉంటే వాళ్ళు లైట్ వేసి చూపిస్తూ ఉంటారు. చాలా డార్క్గా ఉంటుంది లోపల గుహలంతా కూడా. చూడండి, మీరు వీడియోలో చూడండి, ఒక లైటింగ్ వేసి చూపిస్తూ ఉంటారు. లోపల శివలింగం ఉంటుంది.
సో ఆ రాజు ఆవిడని మోహించినప్పుడు ఆవిడ నేను ఎన్ని రోజులు తపస్సు చేస్తే నువ్వు అన్ని రోజులు నన్ను ముట్టుకోకూడదు అంటుందంట. కాబట్టి ఆవిడ తపస్సు చేసుకుంటూ ఉంటే ఇంకా ఆ రాజుకు విసుగొచ్చేసి ఒకరోజు వచ్చి ఆవిడని ముట్టుకుంటాడంట. రాజా, ఇన్ని రోజులు అయింది, నువ్వు ఇప్పటికైనా నా తపస్సుని నా భక్తిని గుర్తించావనుకున్నాను, నువ్వు నా శరీరమే కోరుకుంటున్నావు అని చెప్పేసి వెంటనే ఆవిడ దిగంబరాలవుతుందంట. అంటే బట్టలన్నీ ఇప్పేస్తుంది. అప్పుడు ఆ రాజు ఆయన తప్పుని క్షమించమని అడుగుతాడు. ఆవిడ చాలా అందంగా ఉండడం వల్ల ఆ విధంగా ఆ అడవుల్లో ఆవిడ తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్న ఒక సన్యాసి, అమ్మా ఇలా ఉన్నావు నువ్వు, ఇది అంత క్షేమం కాదు అని చెప్పేసి ఇప్పుడు ఈ అక్కమహాదేవి గుహల్లో ఆవిడిని తపస్సు చేసుకోమని ఆ సన్యాసి చెప్తారట. కాబట్టి ఆవిడ ఆ లోపల అంటే ఎవరు నరుడ కంట పడకుండా అంత లోపలికి ఆ గుహల్లోకి వెళ్ళి ఆవిడ తపస్సు చేసుకుంటుందంట. అక్కడ చూడండి, అక్కడ శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి ఆవిడ తపస్సు చేసుకుంటూ చివరిలో ఆవిడ ఆత్మశక్తి అంటే ఆవిడ ఆత్మ అనేది ఆ శివలింగంలో ఐక్యమైపోయిందంట. అందుకే ఆవిడికి ఎలాంటి సమాధి ఏమీ లేవండి. ఆవిడ ఆత్మ అనేది ఆ శివుడిలో ఐక్యమైపోయింది. ఇది ఆ అక్కమహాదేవి గురించిన కథ అన్నమాట. చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. అదిగో ఈ ఫోటో ఇప్పుడు నేను చూపిస్తున్నదే అక్కమహాదేవి ఫోటో, అది ఆవిడ విగ్రహం అన్నమాట. అది ఇప్పటికీ కూడా మనకి శ్రీశైలం వాళ్ళు మనకి అక్కడికి వెళ్ళడానికి మనకి ట్రావెలింగు అంతా ప్రొవైడ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళేటప్పుడు మాత్రం తినేవి, వాటర్ బాటిల్స్ అన్నీ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలండి. మీకు అక్కడ ఏవి దొరకవు. మళ్ళీ మీరు వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ అదే బోట్లో మళ్ళీ మీరు పాతాళ గంగ దగ్గరికి వస్తారనమాట. మంచి అడ్వెంచరు, చాలా మంచి ప్రదేశం, మంచి ఆధ్యాత్మిక ఉన్న ఒక వైబ్రేషన్ ఉన్న ఒక ప్రదేశం అన్నమాట. అంతటి మహాభక్తురాలు తపస్సు చేసిన ప్రదేశం అది. కాబట్టి మనందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా అక్కమహాదేవి గుహలు శ్రీశైలం దగ్గర ఉంటుందండి. ఇది ఒక 40 కిలోమీటర్స్ దూరంలో ఖచ్చితంగా మనందరం దర్శించుకుందాము. ఇది అక్కడ లింగం అండి. ఆ గుహల్లో మనం వెళ్ళినప్పుడు లింగం అది. ఆ గుహల్లో అయితే ఒక్క మనిషే పడతారు లోపలికి వెళ్ళేటప్పుడు. అక్కడ వాళ్ళు లైటింగ్స్ వేసి మనల్ని గుహల్లోకి వెళ్ళడానికి వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అక్కడ మనుషులు ఉంటారు మనకి గుహలో వెళ్ళడానికి. మనకి చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. రియల్లీ చాలా చాలా బాగుంది. Thanks for watching friends.